I mean, he ended 2022 with a hit. He started with blockbuster again.
Blockbuster, <laughs> yes, super. So Ravi Teja garu అంటే అఫ్ కోర్స్ మెగాస్టార్ చిరంజీవి గారి విషయంలో మాట్లాడుకుంటూ పోతే మనకి రోజులే గడిచిపోతాయి. సో ఇంకా మాస్ మహారాజా రవితేజ గారి దగ్గరికి వస్తే, so I think this was the first project కదండి ఆయన దగ్గర, బిఫోర్ చేశారా?
నేనా?
కిక్ 2 కూడా చేశారు కదా?
అయ్యో, 5, 5 are 6 అనుకుంటా.
ఓకే, సో చేశారు అంటే
యా. బలాదూర్ చేశాను, కిక్ 2 చేశాను, క్రాక్ చేశాను.
రైట్.
ఇవన్నీ ఉన్నాయి.
సో రీసెంట్ గా ధమాకా 2.
రవితేజతో నాది ఫస్ట్ ఫిల్మ్ ఏదన్నా అంటే సీతారామరాజు.
సూపర్. నాకు తెలిసి అది కూడా ఆయన మెయిన్ లీడ్ కాదు, but one of the lead character, antagonist type అయింది.
కాదు, yes yes.
సో ఎలా అక్కడ నుంచి ఆయన జర్నీ అసలు హైలైట్ సార్ అసలు. సో ఆయనతో ఎక్స్పీరియన్స్ చెప్పండి.
నైస్. అంటే Ravi very jovial, first of all very practical person, very jovial person. పొగడ్తలకి పడిపోయి భజనలకి పడిపోయి టైప్ ఇది కాదు. And very straight forward. ఎవరైనా సరే నిజాయితీగా ఉంటే లైక్ చేస్తాడు వీడు. తనకి ఏంటంటే ప్రతి కలర్, ప్రతి మనిషి కలర్ తెలిసిపోతుంది.
ఓకే,
ఎవరు ఏమి ఇది చేయక్కర్లేదు. ఒకవేళ ఎవడైనా వీడు ఇదిరా నటిస్తున్నాడు అని కానీ అర్థమైపోతాయి, వెరీ క్లియర్లీ అర్థమైపోతే రే వీడి దగ్గర జాగ్రత్తగా ఉండాలి రే అనుకుంటాడు అంతే.
ఆయనకు అర్థమైపోతే సైడ్ అయిపోతారు. అవునా?
Very nice jovial person. నాకు తను ఏంటంటే తనది ఏజ్ గురించి మాట్లాడితే ఇప్పుడు కొడతాడేమో, బట్ ఏంటంటే ఇంత ఏజ్లో కూడా ఆ ఎనర్జీ చూడండి. మొన్న చేసిన ధమాకా కానీ ఇప్పుడు వాల్తేరు వీరయ్య కానీ ఆ ఎనర్జీ, ఆ గ్రేస్ ఎక్కడ ఎక్కడ తగ్గట్లేదు.
ఆ గ్రేస్, ఆ ఎనర్జీ అసలు.
ఇది నాకు ఒకటే కిక్ 2 చేసేటప్పుడు బాగా లీన్ అయ్యాడు. ఆ టైంలో నేను అన్నాను, రవణ మరీ లీన్ అయ్యావు ఇదేనంటే, లేదు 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 మళ్ళీ సర్దేస్తాను ఇదే అని మళ్ళీ he came back to proper. ఇది బాగా లీన్ అయ్యాడు అప్పుడు.
అవును, అప్పట్లో అంటే లైక్ ఆయన హెల్త్ ఇష్యూస్ వల్ల లేకపోతే క్యారెక్టర్ wise కోసం?
హెల్త్ ఇష్యూ కాదు, he was dieting lot. విపరీతమైన డైట్, భయంకరమైన డైట్.
ఓకే.
అది మామూలుగా మనం చేయలేం. ఓన్లీ లిక్విడ్ డైట్, అదేదో ఇది ఉంటుంది కదా మన ప్రోటీన్ షేక్ లాంటిది, అలాంటివి దాంతో, అండ్ ఒక్క బ్రోకలి ముక్క, ఇలా ఒక ఫిష్ ఒక పీసు ఇలా తింటూ ఉండేవాడు.
అమ్మో, ప్రోటీన్సా? ఓకే ఓకే ఓకే. అమ్మో అమ్మో,
సో అది విపరీతమైన తగ్గిపోయాడు, భయంకరంగా తగ్గాడు.
అయ్యో.
అది అలాగా స్లో స్లోగా ఇప్పుడు now he got back into shape.
yeah, ఇప్పుడు Proper గా ఉన్నారు, బాగున్నారు చూడటానికి.
ఇది స్వీటెస్ట్ పర్సన్ టు వర్క్. అది ఉన్నాడంటే సెట్లో ఇప్పుడు ఇంత ఏజ్లో కూడా ఇప్పుడు ఎంత ఎనర్జీ వస్తుందంటే దానికి brain a reason. Mind, he keeps his mind like that. Mind set tension దగ్గర రానివాడు అస్సలు, ఎటువంటి టెన్షన్ అసలు దగ్గరికి కూడా రానివాడు. ఏ తొక్క అంటాడు అంతే, అంతే, ఏదేమైనా సరే That is what is making him run like that.
అంతే, ఏదేమైనా Okay.
అది అసలు
సో అంటే లైక్ ఆయన మైండ్ గురించి చెప్తున్నారు కాబట్టి one of the situation is there, వాళ్ళ బ్రదర్ చనిపోవడం జరిగింది.
అవును.
I think he is in to shooting something ఏదో ఉన్నారు.
అవును.
సో ఆ టైం ఆ ఇష్యూ గురించి ఏమైనా తెలుసా మీకు?
ఏది?
అదే ఆయన బ్రదర్ చనిపోయినప్పుడు ఆయన భరత్ గారు చనిపోయినప్పుడు ఆయన వెళ్ళకపోవడం వల్ల చాలా రూమర్స్ వచ్చాయి, వెళ్ళలేదు అది ఇది అని.
భరత్ది. వచ్చాయి. అది అంతా రూమర్స్ అన్నీ చాలా వస్తాయి. అవి కామన్‌గా వస్తాయి. He was not in town, ఇక్కడ లేడు. అండ్ ఆ టైంలో he could not come. అది అవును వాళ్ళు అంటే అందరూ ఏమనుకున్నారంటే అదేదో ఫ్యామిలీ ఇష్యూ అని అనుకుంటారు.
ట్రూ.
ఎంత ఫ్యామిలీ ఇష్యూ అయినా బ్రదరే కదా! అలా ఎందుకు రాకుండా ఉంటారు? కావాలని రాకుండా ఎందుకుంటారు? He was on work అంతే. He could not come. ఈ ఇండస్ట్రీ అంతే, ఇలాగే ఉంటుంది. మరి మనకి ఏం చేయలేం.
That's true.
చాలా మంది మిస్ అవుతారు అలాగా. ఓన్ ఫ్యామిలీ మెంబర్స్‌ని పోయిన తర్వాత చూడలేకుండా అవుట్ ఆఫ్ కంట్రీలో ఎక్కడో ఉండి కుదరకపోతే.
షూటింగ్స్లో ఉండి రాలేక. యా, సమీర్ గారు అంటే స్టార్టింగ్ నుంచి చూసుకుంటే లైక్ మీ కెరియర్లోని మీరు చేసిన క్యారెక్టర్స్ అన్నీ మంచి మంచి క్యారెక్టర్స్ అండ్ చాలా వరకు కొన్ని యాంటాగనిస్ట్ క్యారెక్టర్స్ చేసిన రిజిస్టర్డ్ అయిన క్యారెక్టర్సే చేశారు.
అలా.
సో అంటే ఎందుకు ఇప్పుడు మెయిన్ లీడ్గా మీరు ట్రై చేయాలనుకోలేదా, లేకపోతే మీకు ఏమైనా ఆఫర్స్
వచ్చి అంటే మెయిన్ లీడ్ అంటే నాకు నేను స్టార్టింగ్ నుంచి కూడా నేను ఫర్ సర్వైవల్ నేను వచ్చింది వచ్చినట్టు చేసుకుంటూ వెళ్ళిపోయాను. నేను జనరల్‌గా మన ఎందుకులే హీరోగా పెట్టి తీస్తారు అనేది ఫస్ట్ నుంచి నాకున్న మేబీ ఒక నెగెటివ్ థాట్ ఇంకోటి whatever.
అదొక మైండ్ సెటా? okay.
I did not try. నాకు వచ్చింది ఇది వచ్చింది, ఎస్ చేద్దాం, ఇది వచ్చింది నాకు. I wanted work. So when I wanted work I started taking up from wherever. ఇప్పుడు మీరు ఇప్పుడున్నారు, ఇప్పుడు ఈ ఛానల్లో ఉన్నారు. నేను TV9లో తప్ప చేయను, లేకపోతే నేను మా టీవీలో తప్ప చేయను అని కూర్చుంటే ఎలా జరుగుతుంది కదా!
అమ్మో! కష్టం.